ఓం శ్రీ మాత్రే నమః. వెయ్యి కోట్ల దేవతలు దిగివచ్చి కన్యారాశి వారి జీవితాన్ని మార్చబోతున్నారు. రాళ్ళు వేసిన చేతిలోనే పూలు. సెప్టెంబర్ నెల పది, పదకొండు, పన్నెండు తేదీల్లో వీరి దశ మారబోతోంది. అసలు ఈ కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, సెప్టెంబర్ నెల పది, పదకొండు, పన్నెండు తేదీల్లో వీరి దశ ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యారాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుందో, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో అన్ని విషయాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి జాతకులకు ఈ సమయంలో వీరు కోరుకునే జీవితం అయితే లభిస్తుంది. మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతోంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తోంది. కొన్ని విషయాల్లో వీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏవైనా సరే కోర్టు తగాదాల్లో కానీ ఇతరితర సమస్యలతో కానీ కష్టాలు పడి ఉన్నట్లయితే కనుక అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా ఈ సమయంలో మీకు పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా మీరు చూడలేనటువంటి రీతిలో ఈ సమయంలో మారిపోతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ కన్యారాశి జాతకులు ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. ఈ కన్యారాశి జాతకులకు ఈ సమయం వీరు ఎటువంటి మార్పులు అయితే జరగబోతున్నాయో వీరి జీవితంలో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ రాశి జాతకులకు ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ఈ సమయం వీరి యొక్క వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో అంతా కూడా మేలు జరుగుతుంది. వృత్తిపరంగా కూడా ఈ రాశి వారికి పదవింట్లో గురుడు ఉండడం చేత మీ యొక్క వృద్ధికి అవకాశాలు అనేవి పూర్తిగా చూస్తారనే చెప్పాలి. ఈ నెల మధ్య నుండి కూడా మీ యొక్క ఒకటవ ఇంట్లో సూర్యుడు మరియు బుధుడు సంచరించడం వలన చాలా పని భారం మరియు ఒత్తిడి కూడా ఉంటుంది. మీరు అదనపు బాధ్యతలు కూడా స్వీకరించాల్సి రావచ్చు. సహోద్యోగులు మరియు ఉన్నత అధికారులతో సరైన సంభాషణను కొనసాగించండి. రెండో వారం తర్వాత పదోన్నతి లేదా మెరుగైన స్థానం పొందే అవకాశం కనిపిస్తోంది. ఆర్థికంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. ఎందుకంటే కుటుంబ వేడుకలు లేదా పిల్లల ఆరోగ్యం కారణంగా కొన్ని ఊహించని ఖర్చులు అయితే ఉంటాయి. తప్పుడు బిల్లులు చెల్లించే అవకాశం ఉన్నందున ఖర్చు చేసే సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. పని ఒత్తిడి కారణంగా మీరు మెడ నొప్పి, నాడీ వ్యవస్థకు సంబంధించిన ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవచ్చు. ఈ సమస్యను మీరు అధిగమించడానికి సరైన విశ్రాంతి తీసుకోండి. ఈ సమయంలో మీరు జలుబు, దగ్గు లేదా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలను కూడా ఎదుర్కొనవచ్చు. ఈ నెలంతా సూర్యుడు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి వేడికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు గురి చేయవచ్చు. మానసిక ఒత్తిడి తగ్గడానికి ధ్యానం, యోగా చేయడం కూడా ఉపయోగకరం. వ్యాపారంలో ఉన్న వారికి సమయం సాధారణ వ్యాపారం అయితే ఉంటుంది. కానీ ఆర్థికంగా రెండో వారం తర్వాత మీకు ఊహించని ఆదాయం లేదా కాంట్రాక్ట్ లభించవచ్చు. మీ యొక్క వ్యాపారం పైన శని ప్రభావం వలన భాగస్వామ్యాలను జాగ్రత్తగా నిర్వహించాల్సి రావచ్చు. ఈ సమయంలో మీకు ధన ప్రవాహం అయితే కనిపిస్తుంది. ఖర్చులు అయితే ఎక్కువగా ఉండవచ్చు కాబట్టి మీ యొక్క ఖర్చులను జాగ్రత్తగా పర్యవేక్షించండి. కొత్తగా పెట్టుబడులు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీలైతే ఈ నెలలో పెద్ద పెట్టుబడులు పెట్టడం మానుకోండి. విద్యార్థులు పరీక్షలు రాసేటప్పుడు లేదా ఉన్నత చదువులు దరఖాస్తు చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ రాశిలో ఉచ్చస్థితిలో ఉన్నటువంటి బుధుడు ఉండడం వలన మీ యొక్క తెలివితేటలు పదునుగా ఉంటాయి. కానీ మీరు ఆత్మవిశ్వాసాన్ని నివారించాలి. ఈ నెలలో కొన్ని అపార్థాలు లేదా సంభాషణలు కూడా సమ సమస్యలు అనేవి సూచింపబడుతూ ఉన్నాయి. మీ యొక్క చదువుపైన దృష్టి పెడితే మేలు. మరియు మీ గురువులకు సూచన అనుసరించండి. వీరు చేయాల్సిన పరిహారాలు: ఏడవింట్లో శని కొరకు మీ యొక్క వివాహం మరియు భాగస్వామ్యాలలో సామరస్యాన్ని కాపాడుకోవడానికి శివపార్వతులను కలిపి పూజించండి. పని ఒత్తిడిని నిర్వహించడానికి మీ రాశిలో సూర్యుడు మరియు బుధుడు ఒత్తిడిని పెంచుతున్నందున విష్ణు సహస్రనామాన్ని పఠించండి. ముఖ్యంగా బుధ ఆదివారాల్లో పఠిస్తే మేలు. ఆరోగ్యం కొరకు ఒత్తిడి వలన కలిగే ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవడానికి, నాడీ వ్యవస్థను శాంతపరచడానికి కూడా ప్రతిరోజు కూడా ప్రాణాయామం, శ్వాస వ్యాయామాలు సాధన చేస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. చూశారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి అంటే ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధ్యతలు గుర్తింపు వలననే కోరికనే స్వభావములు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరి జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమో అని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. ఈ కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరిలో ఉండదు.
వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించిన మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలి పడుట అనే లక్షణాలు వీరు కలవారుగా ఉంటారు. జనసమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తినెత్తుకొని చిరకాలము కూడా వీరు బాధపడుతూ ఉంటారు. ఈ కన్యారాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా మన్నిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా ఈ రాశి వారికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలవారై ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనా శాఖల్లోను, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలని గడసరితనము కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని, చిత్త నక్షత్రం వారు పగడాన్ని ధరిస్తే వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.